హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది రోజు ముందుగా మనం అరగంటలో చేసుకునే మూడు ప్రసాదాల గురించి తెలుసుకుందామండి. మనకి టైం లేనప్పుడు మనం టైం సేవ్ అవ్వడానికి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి చేసుకోవచ్చండి. చాలా త్వరగా క్విక్గా హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి. అవి ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఉగాది పచ్చడి ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకుని నానబెట్టుకుని రసం తీసుకుందాము, గుజ్జు తీసుకుందాము. శుభ్రంగా కడిగి రెండుసార్లు గుజ్జు తీసుకుందామండి. ఇప్పుడు చింతపండు రసం ఒక కప్పు తీసుకుందామండి. మన షడ్రుచుల్లో ఫస్ట్ది చింతపండు అండి. ఆ చింతపండు ఏంటంటే మనకి నేర్పుగా ఉండడానికి సంగీతం అండి, సంకేతం నేర్పుగా ఉండాలని చూసి సూచిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ బెల్లం తీసుకుందాము. నెక్స్ట్ బెల్లం యాడ్ చేసుకున్నాం కదండి. బెల్లం వచ్చేసి ఆనందానికి సంకేతం అండి, సెకండ్ వన్. ఇప్పుడు మూడోదండి మామిడికాయ అండి. చూడండి, నేను కొంచెమేమో పై తోలు తీసేసానండి, పీల్ చేసేసుకున్నాను. కొంచెమేమో తోలు ఉంచుకుని తీసుకుంటున్నాను. కొంచెం మరీ పింద వేసానండి, కొంచెమేమో కొంచెం పండింది అలా వేసాను. మూడోదైన ఈ మామిడికాయ కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి సంకేతం అండి, సంకేతం. నాలుగవది వేప పువ్వు అండి. ఇది శుభ్రంగా మొగ్గలు లేకుండా తీసుకుని శుభ్రం చేసుకుని కడిగి వేసుకుంటున్నాను. చేదు జ్ఞాపకాలను గుర్తు చేస్తుందండి మనకి సంవత్సరం మొత్తంలో జరిగినవి. ఇంకా ఐదవది కారం అండి. ఇవి మిరియాలు, మిరియాలైనా యాడ్ చేసుకోవచ్చు, పొడి చేసుకొని కారమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మిరియాలు పౌడర్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మిరియాల పౌడర్ అండి. కారం ఏంటంటే మనం సహనం కోయే కోల్పోయే పరిస్థితులకు సంకేతం అండి కారం. నెక్స్ట్ది ఉప్పు అండి. బ్యాలెన్స్ చేసుకోవాలి అన్ని రుచుల్ని. మన జీవితంలో కలిగే ఉత్సాహానికి సంకేతం అండి ఉప్పు. మొత్తం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని కొంచెం టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేయడానికి కొంచెం అరటిపండు వేసుకుంటున్నానండి నేను, కొంచెం కొబ్బరి ముక్కలు.
అంతేనండి, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. షడ్రుచుల సమ్మేళనం మన ఉగాది పచ్చడి రెడీ. పులుపు చూసుకొని ఒక కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మనకి చైత్రమాసంలో మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారండి. ఉగాది క్రోధినామ సంవత్సరంగా కూడా పిలువబడుతుంది. మనకు అసలు ఉగాది ఫస్ట్ పండగ అండి. తెలుగు నూతన సంవత్సరాదిగా కూడా పిలు పిలుస్తారు. ఉగాది లేదా యుగా యుగాది అంటే ఈ పదాలన్నీ సంస్కృతం నుంచి వచ్చినాయేనండి. యుగ అనగా ఏమో కాలం అని, ఆది అంటేనేమో ఆరంభం అని అర్థం అండి. ఉగాది రోజున ఏదైనా సరే కొత్త పనులు చేస్తారు, కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, ఏదైనా మంచిది అని నమ్ముతారండి ఎక్కువ. చంద్ర మనకి చంద్రమాన పంచాంగం ప్రకారం మనకి ఇది మొదటి నెల చైత్రమాసంలో జరుపుకుంటారండి. మనకి చైత్రమాసంలో పాడ్యం నాడు ఉగాదిని జరుపుకుంటారు కదా, దీన్నే క్రోధినామ సంవత్సరంగా కూడా పిలుస్తారు. ఈ ఉగాది పచ్చడి మీకు ఎలా ఉందో టేస్ట్ చూసి మీరు కూడా చూ మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మనం నెక్స్ట్ పులిహోర పాయసం కూడా రెడీ చేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ చింతపండు పులిహోర అండి. ఇది చాలా సింపుల్గా త్వరగా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను రెండు కప్పులు రైస్ తీసుకుంటున్నాను. ఇది శుభ్రంగా కడిగి ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందామండి. రైస్ అన్నం వండుకుందాము. అన్నం ఉడికేలోపు మనం చింతపండు ఉడకబెట్టుకుందామండి. ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఒక పది నిమిషాలు అప్పుడు ఉడకబెట్టుకుందాము. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. టూ కప్స్ అంటే బియ్యము పావు కేజీ పైన. దానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. దీన్ని రెండుసార్లు కడిగి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి అప్పుడు ఉడకబెట్టుకుందాము. చింతపండు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని ఉడకబెట్టుకుందాము. ఇది కొంచెం వేడైపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. చింతపండు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పిసికి గుజ్జు తీసుకుందాము. ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి చింతపండు. ఇలా వడకట్టేసుకుందాము.
ఇలా వడకట్టుకుని తీసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా బారుగా చీలికలుగా వేసుకుందాము. ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఆల్రెడీ మనకి ముందు ఉడకపెట్టుకున్నాం కదా. ఇది మనం మార్నింగ్ ప్రిపేర్ పండగల టైంలో అలా ప్రిపేర్ చేసుకోవాలి, మనకు టైం ఉంది అంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు అండి. చింతపండు నానబెట్టుకుని మామూలుగా మనం పిసికి గుజ్జు తీసుకొని డైరెక్ట్ ఉడకపెట్టుకోవచ్చు. లేదు మనకి టైం లేదు అంటే కనుక ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనిచ్చి చల్లారిన తర్వాత గుజ్జు తీసేసి మనం ఇలా ఉడకబెట్టేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇది బాగా ఉడకనిద్దామండి. ఒక ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనకు ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు. మనకి చింతపండు ఉడికేలోపు అన్నం చల్లారి పెట్టుకొని పసుపు ఉప్పు అన్నీ యాడ్ చేసుకుందామండి. చల్లారిపోయింది అన్నము. కొంచెం నూనె యాడ్ చేసుకుందాము. కొంచెం నూనె వేసుకొని ముందు మొత్తానికి అన్నాన్ని మొత్తానికి పట్టించాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. చింతపండు కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ రైస్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ చింతపండు గుజ్జంతా అన్నానికి పట్టించేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసుకుని బాగా వేగనిద్దామండి. నూనె కాగిపోయిన తర్వాత నూనె వేడిగా అయిపోయిందండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకుందాం. వేరుశనగ గుళ్ళు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోరలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
అంతేనండి, మన రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటెం సేమియా పాయసం అండి. ఈ సేమియా పాయసం ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలా క్విక్గా అయిపోతుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటెం సేమియా పాయసం అండి. దానికోసం ముందుగా ఒక వెడల్పాటి బాండి పెట్టుకుని కొంచెం మందంగా ఉండేది పెట్టుకోండి ఏదైనా. కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు బాదం పప్పులు వేసుకుని వేయించుకుందాం. నెయ్యి వేడైపోయింది. మాడకుండా వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వేగిపోయినాయండి. ఈ నెయ్యిలోనే ఒక కప్పు సేమియా ఫ్రై చేసుకుందాం. లైట్గా కలర్ మారే వరకు వేయించుకుందాం అండి. మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే మనకి మాడిపోవండి ఏదైనా. చూడండి, మనకి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు మనం కాచి పక్కన పెట్టుకున్న పాలు పోసేసుకుందాం అండి. ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను నేను ఈ వన్ కప్కి పాలు యాడ్ చేసుకుందాము. మనకు ఆల్రెడీ కాసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. సేమియా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు సేమియా కూడా కొంచెం బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో దానికి ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసుకుందాము. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి.
పంచదార కరిగిన తర్వాత యాలకుల పౌడర్ యాడ్ చేసుకుందాం. పంచదార కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మనకి సేమియా పాయసం రెడీ అయిపోయింది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కొంచెం మనకి ఇలా లూజ్గా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మొత్తం మనకి తెక్కుగా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా బిగుసుకుపోయిద్దండి, పాలు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే మనకి ఈ స్టేజ్లో దింపాము అంటే చల్లారిపోయినా మనకి ఇలా లూజ్గానే ఉంటుందండి. చూడండి, సేమియా కూడా వేగిపోయింది, మొత్తం చక్కగా ఉడికిపోయిందండి సేమియా కూడా. ఇంకా జీడిపప్పులు వేసుకొని మనం వేయించుకుని పెట్టుకున్న జీడిపప్పులు వేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే. జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, మన టేస్టీ టేస్టీ పాయసం రెడీ. సేమియా పాయసం చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చండి. ఇంకా స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.